పాతపై జెండా కట్టేసి పాతపై మత్స్యకారులం, మత్స్యకారులం మేము మత్స్యకారులం, నమ్ముకున్న గంగపుత్రులం, మత్స్యకారులం మేము మత్స్యకారులం, నమ్ముకున్న గంగపుత్రులం.
బాబు అందరూ ఒకసారి సౌండ్ ఆపండి. బాబు నాయకులు వారు ఒకసారి గమనించండి. సర్పంచ్లు, నాయకులు, ప్రెసిడెంట్లు అందరూ ఉన్నారు ఇక్కడ. మీరందరూ ఒకసారి గమనించాలి. మూడు రోజులు బట్టి ప్రజలందరూ ఒకటే కోరుకుంటున్నాము, ఈ ధర్నా చేస్తేనే కానీ పవన్ కళ్యాణ్ గారు రారు. బాబు ఒకసారి ఆలకించండి. బాబు పెద్దలైన వారు, ప్రెసిడెంట్ అయిన వారు ఒకసారి ఆలకించండి. బాబు పెద్దలైన వారు, ప్రెసిడెంట్ అయిన వారు ఒకసారి గమనించండి. మూడు రోజులు ధర్నా చేయాలని ఆశపడుతున్నాము. మరి ధర్నా చేస్తేనే కానీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రావడానికి మనకు తేలిపోయింది. అయినప్పటికీ మన పెద్దలు, ప్రెసిడెంట్లు, నాయకులు ఫోన్ చేస్తున్నారు, నాయకులు ఫోన్ చేస్తున్నారు. నాయకులు మాట ఆలకిస్తారా లేదా అని మళ్ళీ మనం పరిశీలిస్తున్నారు. నాయకుల మాట ఆలకిస్తారా లేదా అని మనం పరిశీలిస్తున్నారు. మన జిల్లా కలెక్టర్ గారు వస్తేనే మనం ఆలకించలేదు. మరి ఎవరో ఫోన్ చేస్తే మనం ఎందుకు ఆలకిస్తాం? ఆలకిస్తాం కదా. మరి అటువంటిప్పుడు ఈ నాయకులు తెలీదా? నాయకులు తెలుసా? మరి నాయకులు తెలిసినప్పుడు, మరి నాయకులు మన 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 పరిపాలన నాయకులు తెలిసినప్పుడు మళ్ళీ ప్రజలు ఎందుకు వస్తారు? అంటే నాయకుడికి నాయకులు పనిచేయకుంటారా? ప్రజలు అవసరం లేదా? ప్రజలు అవసరం ఉందా లేదా? ప్రజలు అవసరం ఉన్నప్పుడు ఏ నాయకులు మన ఇంటికి రావా? పెద్దలు ఫోన్ చేస్తే పని అవ్వదు, నాయకులు ఫోన్ చేస్తే పని అవ్వదు. పెద్దలు, నాయకులు, ప్రజలు సహకరిస్తేనే ఇది ముందుకెళ్తుంది. ఇది ముందుకెళ్ళాలంటే మనకు ఆలోచన ఉండదు. కాబట్టి పెద్దలైన వారు, ప్రెసిడెంట్ అయిన వారు ఎలా చేస్తే ముందుకెళ్తారో దాని సలహాలు మాకు ఇవ్వండి. ఇది ఆపేద్దామని ఆలోచన రానియొద్దు. ఇది ఆపేద్దామని ఆలోచన వస్తే పెద్దలైన వారు, ప్రెసిడెంట్ అయిన వారు ఇంటికి వెళ్ళిపోండి. మేము ప్రజల్లో మేమే ముందుకు నడుస్తాం. వస్తారా రాని ఏం చేస్తారు? ఇప్పుడు ఎక్కడెక్కడ జరిగిందని చెప్తున్నా. ఇక్కడ ఒక మహిళ ఆడమనిషి మన ముందుకు వచ్చి కోనరావుపేటలో ఒక వారం పది రోజులు చేశారు, వదిలేశారు, ఏమీ తేలలేదు. ఈరోజు మీరు ఇలాగే నాలుగు రోజులు మూడు రోజులు వెళ్ళిపోతే మీ పరిస్థితి అని చెప్పారు. అయినప్పటికీ మళ్ళీ మనం ఇదే మాట ఆలకిస్తున్నాం. ఈ మాటలు మన మధ్యలో రాకూడదు, రానికండి. మీకేమన్నా మా మీద జాలి దయ ఉంటే ఇప్పుడు యార్డ్కి వెళ్దామని పొద్దున అన్నారు. యార్డ్కి వెళ్దామని ఆలోచన ఉంటే సంపద కానీ చేపలు కానీ మా సందర్భంలో ఉంటే మేము రోడ్లు ఎక్కం, రోడ్లు ఎక్కే పరిస్థితి లేదు. చేపలు లేక రోడ్ల మీద వచ్చాం. మళ్ళీ ఏళ్ళకి వెళ్ళండి, మన నాయకుడు చెప్పారు, కలెక్టర్ గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ చెప్పారంట. మాకు తెలీదా? చేపలు మేము వెళ్ళమా? మీరు చెప్తేనే వెళ్తామా? చేపలు లేక సరంగులు రైతులు ఆలోచించమని ఇక్కడ వచ్చాం, అవునా కదా? మరి అలాంటప్పుడు మరి ఏదేమైనా మాకు న్యాయం జరగాలంటే ఆ పైపు తీస్తేనే సంపద పడుతుంది, సంపద పడితేనే మేము సంపదలోకి వెళ్తాం. పైపు తీయలేదే మేము వెళ్ళలేం, మేము రోడ్ల మీద ఉంటాం. ఏ నాయకుడు వచ్చి ఆపుతాడో ఆపమాను. మన ఎందుకంటే ఒక నాయకుడు ఉన్నాడు కదా, ఆ నాయకుడికి సవాల్ చేశాడు కదా, తొమ్మిది నాయకుడు అన్నాడు, అంబానీతో మాట్లాడగలను అన్నాడు. అంబానీ దగ్గర కంపెనీ అంబానీ అన్నారా? ఎవరిదైనా ఎవరైనా ఆ నాయకుడు మాట్లాడగల సత్తా ఉన్నదని చెప్పాడు, చేస్తాడు. ఆ నాయకుడు మన ముందుకు వస్తేనే ఇది ముందుకు వెళ్తుంది. అప్పటి వరకు ఈ ధర్నా ఆపేద్దాం చేద్దామని ఆలోచన పెద్దలు రానికండి. ఎందుకంటే నా తర్వాత మా బాబాయ్ విద్య బాబాయ్ మాట్లాడతారు.
కూర్చో కూర్చో
ఈ మాటలన్నీ ఆలోచించాలి దయచేసి. పెద్దలు అంటున్నారు, ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అంటున్నారు. నేను తప్పుగా మాట్లాడని క్షమించండి.
తమ్ముడు కూర్చో. తమ్ముడు ఎవరో కంగారు పడవద్దు. ఇక్కడ అందరూ సహకారం ఉండాలి. అందరూ అందరూ కలిసికట్టుగా చేస్తేనే పని జరుగుతుంది. ఇది నేను ఎక్కువ నేను తక్కువ అంటే పని జరగదు. అందరూ కంగారు పడకుండా అందరు సలహాలు తీసుకోవాలి మనం. ఇది ఏది జరిగిపోదు. ఏ నిర్ణయం అయినా సరే అందరి సమక్షంలోనే జరుగుతుంది. ఇక్కడ పెద్దలు.